మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
నమస్తే, welcome to our channel. నేను మీ దిలీప్. ఈరోజు మనతో ఉన్నారు సినీ అనలిస్ట్ GR మహర్షి గారు. సార్ నమస్తే సార్.
నమస్తే దిలీప్.
సార్ చెప్పండి, తాజాగా నటకిరీటి rajendra prasad గారు Ali గారిని చాలా దుర్భాషలు ఆడుతూ ఒక స్టేట్మెంట్ అయితే మాట్లాడడం జరిగింది. అసలు ఎందుకు ఆయన అలా మాట్లాడాల్సి వచ్చింది, దానికి కారణం ఏంటంటారు?
కారణాలు కానీ మనం చెప్పలేం, కానీ Rajendra Prasad గారు ఆయనకు ఒక రేంజ్ ఇది ఉంది, స్టేచర్ ఉంది. నేను కూడా ఆయన అభిమాని, లేడీస్ టైలర్ కాలం నుంచి కూడా ఆయన సినిమాలన్నీ విపరీతంగా చూశాను. మంచి కామెడీ టైమింగ్ ఉన్న వ్యక్తి, మంచి కొన్ని కొన్ని పాత్రలు ఆయనే చేయగలరు అన్నంత గొప్ప నటుడు ఆయన. ఈ మధ్య కాలంలో ఏం జరుగుతూ ఉందంటే ఏ కంట్రోల్ లేదు. అంటే మనకి ఒక వ్యక్తి ఎంత సన్నిహితుడైనా కావచ్చు, అతన్ని మనం ఒరే ఒరే అని కూడా పిలుస్తూ ఉండొచ్చు కూడా. కానీ అది స్టేజ్ మీద వేదికకి ఒక సభా మర్యాద ఉంటుంది. వేదిక అంటే ఏమిటి? ఇప్పుడు మనం ఇంట్లో బనీను లుంగీతో ఉంటాం, అంత మాత్రాన బనీను లుంగీతో వచ్చి ఉపన్యాసాలు ఇవ్వము కదా. ఎందుకు ఇవ్వము? అదొక సభా మర్యాద. సభకి ఒక డ్రెస్ కోడ్ ఉంటుంది, ఒక వాయిస్ ఉంటుంది, ఒక సంస్కారం ఉంటుంది సభలో మాట్లాడేటప్పుడు. ఎందుకంటే సినిమా నటుల్ని ముఖ్యంగా టీవీల్లో కానీ వీడియోల్లో కానీ ఎలక్కన చూసినా కూడా కొన్ని వేల మంది ఫాలో అవుతూ ఉంటారు వాళ్ళు మాట్లాడే ప్రతిదాన్ని కూడా. మరి కొన్ని వేల మంది మీకు సభలో ఉన్నటువంటి అందరూ మీ వైపు చూస్తున్నప్పుడు మీరు ఏం మాట్లాడుతున్నారు మీకు తెలియకపోతే ఎట్లా? Rajendra Prasad గారిని సభలకు పిలవాలంటేనే కొంతకాలానికి జడుచుకొని చచ్చే కాలం వస్తుంది. ఇంతకుముందు కూడా ఆయన వార్నర్ని ఏదో అన్నాడు కదా, డేవిడ్ క్రికెటర్ని అదే వాడు వీడు అని ఏదో నోటికి వచ్చిందంతా మాట్లాడు.
నెక్స్ట్ పుష్ప 2లో కూడా మాట్లాడారు ఆయన.
ఏ కంట్రోల్ లేదు ఆయనకి, కంట్రోల్ లేదు. పైగా నిన్న మాట్లాడింది మరీ టూ మచ్, ఎక్కడ రాలి కాదు ఏదో బూతు పడేశాడు. మీకు ఆలీకి మీకు మధ్య ఎంతైనా సాన్నిహిత్యం ఉండొచ్చు, అది మీ ఇంట్లో చూసుకోండి బయట చూసుకోండి. కానీ Ali అనే అతను కూడా మీ అంత గొప్ప నటుడే కదా. Ali అనే అతను ఎన్ని వందల సినిమాల్లో ఎన్ని కోట్ల మందిని నవ్వించి ఉంటాడు. Ali పట్ల కూడా చాలామందికి అభిమానం ఉంటుంది కదా. ఆయన మామూలు నటుడేం కాదు. Ali గారు అంటే చిన్నప్పటి నుంచి, అంటే సీతాకోక చిలుకలో గట్టిగా 6-7 ఏళ్ల వయసు నుంచి కూడా నటిస్తూ ఇన్ని ఇన్ని దశాబ్దాలు ఇంకా సినిమా ఫీల్డ్లో ఉన్నారు అంటే అతను కూడా ఒక రేంజ్ నటుడే కదా. మరి మీరు అంత కంట్రోల్ లేకుండా అసలు మీరు తాగొస్తున్నారు, అతను rajendra prasad గారు తాగొస్తున్నారేమో అని అందరూ అనుమానిస్తున్నారు. ఆయన ఏదో నార్మల్గా లేడు, పీకల దాకా తాగేసి వచ్చి సభల్లో మాట్లాడుతున్నాడు అని అందరూ అనుకోవడంలో ఏమీ ఆశ్చర్యం లేదు. ఎందుకంటే ఆయన ప్రవర్తన అట్లే ఉంది. మురళీమోహన్ ఎంత సీనియర్ నటుడు, Rajendra Prasad గారి కంటే సీనియర్ కదా, ఎప్పుడు చిరంజీవి గారి కంటే సీనియర్ మురళీమోహన్ గారు. ఎప్పటి కూడా అతను చిరంజీవి గారు మనవూరి పాండవుల్లో సైడ్ క్యారెక్టర్ వేస్తే మురళీమోహన్ హీరో, దాంట్లో కృష్ణంరాజు గారి తర్వాత హీరో. ఆయన ఏమన్నాడు, ఆయన కూడా అన్నాడు కదా మీకు సిగ్గు లేదు ఏదో అన్నాడు. పాపం ఆయన ఏదో నవ్వేసి, ఇంక సభ కదా, సభలో ఏమంటారు, ఏదో ఎన్టీఆర్ గారి గురించి ప్రస్తావన వచ్చినప్పుడు మీకు సిగ్గులేదన్నా ఏదో అన్నాడు, డైరెక్ట్గానే అన్నాడు. అది కూడా వీడియోలో రికార్డ్ అయినది. ఇంకోటి ఏమిటంటే ఇప్పుడు మోడర్న్ టెక్నాలజీలో మీరు ఏమి మాట్లాడినా, మీ బాడీ లాంగ్వేజ్లో ఏమి తేడా వచ్చినా, మీరు ఒక్క పదం అటు ఇటు మాట్లాడినా కూడా అన్నీ వీడియో రికార్డ్ అయిపోతాయి.
అవును.
సోషల్ మీడియాలో వెంటబడి వేధించడం మొదలు పెడతారు. మళ్ళీ ఏం చెప్తాడు ఆయన? Ali గారికి క్షమాపణలు చెప్తాడా? లేదంటే Ali నాకు చాలా మంచి స్నేహితుడు, ఆ స్నేహం కొద్దీ నేను తొట్టుబాటు పడినానని చెప్తాడా? ఏం చెప్తాడు? వీళ్ళంతా ఏం చేస్తున్నారంటే ఆ సభకు ఉన్న ఒక పర్పస్ ఉంటుంది. ఉదాహరణకి ఒక సినిమా ప్రమోషన్కి Rajendra Prasad గారిని పిలిపించారు. అది మన క్రికెటర్ మీద మాట్లాడేది.
అవును.
పిలిపిస్తే సినిమాకి సంబంధించి ప్లస్ కాకుండా వీళ్ళు మైనస్ అయి కూర్చుంటున్నారు. సినిమా గురించి ఎవరు మాట్లాడరు, మొత్తం టాపిక్ అంతా ఇటుపోతా ఉంది. కృష్ణారెడ్డి గారి గురించి ఎవరు మాట్లాడడం లేదు.
అవును.
కృష్ణారెడ్డి గారి ఫంక్షన్ అది, ఆయనది కదా ఫంక్షన్.
అవునండి. అవును.
ఆ ఫంక్షన్ ఎటో పోయింది, సబ్జెక్ట్ అంతా ఈయన మాట్లాడే దాని మీద వచ్చింది.
అదే సార్.
కాబట్టి చాలామంది సినిమా నటులకి జబ్బు ఉండింది. ఇంత మునుపు కూడా కొంతమంది మహిళల గురించి ఇష్టానుసారం వేదికల మీద మాట్లాడడము, మళ్ళీ క్షమాపణలు చెప్పుకోవడము, ఆ సినిమాని ట్రోల్ చేసి ఆ సినిమాని భ్రష్టు పట్టించడము. కొంతమంది బహిరంగంగా, మీకు గుర్తుందో లేదో, ఒక పెద్ద సీనియర్ నటుడు ఆడవాళ్ళ గురించి చౌకగా మాట్లాడి మళ్ళీ బహిరంగంగా క్షమాపణ చెప్పుకున్నాడు.
అవునవునవును.
సినిమా వాళ్ళు కాబట్టి మేమేం మాట్లాడినా చెల్లుతుందంటే కుదరదు. మీరు ఇంకా గౌరవంగా, ఇంకా మర్యాదగా, మీరు రోల్ మోడల్స్, మీరు ప్రేక్షకులు అనేవాళ్ళు మీ అభిమానులకి మీరు రోల్ మోడల్స్. మీరు రోల్ మోడల్స్గా ఉండాల్సిన వాళ్ళే నోరు ఎంత మాట వస్తే అంత మాట. మొన్న ఈ మధ్య ఒక డైరెక్టర్ ఏదో అన్నాడు, ఒక అమ్మాయి హీరోయిన్ గురించి, అమ్మాయి బాడీ షేమింగ్ చేశాడు. నీకేం హక్కు ఉంది అమ్మాయి గురించి బాడీ షేమింగ్ చేసేదాన్ని? మీకు మీరు నాలుగు గోడల మధ్య జోకులు వేసుకుంటారు, చస్తారు, మాకేం సంబంధం? బయటకు వచ్చినప్పుడు ఎందుకు అట్లా మాట్లాడతారు? కంట్రోల్ లేకుండా మాట్లాడేది గలీజ్ గలీజ్. Rajendra Prasad గారు ఆయనకు ఇన్నేళ్లుగా ఉన్న గౌరవాన్ని మొత్తం కుప్ప కూల్చుకుంటున్నారు ఆయనే. ఆయన కుమార్తె చనిపోయారని సానుభూతి ఆయన మీద చాలామందికి ఉంది. కానీ ఆ సానుభూతిని కూడా డామినేట్ చేసేంతగా ఒక రకమైన వల్గారిటీ, అలర్జెటిక్గా బిహేవ్ చేస్తున్నారు ఆయన. మరి ఇప్పటికైనా ఆయన తెలుసుకో, అసలు సభలకు రాకుండా ఉంటే మంచిది. ఆయన సభకు వచ్చాడంటే ఏదో ఏదో గబ్బు గబ్బు చేసిపోయేటట్టున్నాడు.
ఓకే, చూడాలి సార్ ఏం జరుగుతున్నాయి ఏంటనేది. Thank you so much sir.
Thank you.
చూసారు కదా వ్యూయర్స్, మరో టాపిక్తో కలుద్దాం. చూస్తున్నానండి మా ఛానల్.